అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు. ఈరోజు OBCC ministry నుంచి మీరందరూ అందించిన సహకారాన్ని బట్టి దేవాదేవుడికి వందనాలు. ఇదిగో మన పిఠాపురంలోని చర్చ్ కాలిపోయినటువంటి pastor గారు, మరి వారి నిమిత్తం మీ అందరికీ తెలియజెప్పినప్పుడు మీ అందరూ కూడా మీ మీ సహకారాన్ని అందించడానికి సిద్ధపడి అందించినందుకు వందనాలు. ఆ సహకారం ద్వారా ఇదిగో pastor గారికి ఇప్పుడు ప్రజెంట్ సేవకు నీడ్గా ఉన్నది ఏముందంటే ఇదిగో సౌండ్ సిస్టమ్ కావాలి. మీరు ఇచ్చిన సహకారంతో ఇదిగో ఒక 250 యాంప్లిఫైయర్, అలాగే 2 బాక్సులు, 2 స్టాండ్లు, మైకులు ఇవన్నీ కలిపి ఒక మరి ప్యాక్, ఒక మంచి సౌండ్ సిస్టమ్గా కలిపి ఇవ్వడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి వందనములు. మరి pastor గారికి సేవా పరిచర్య నిమిత్తం ఇస్తూ ఉంటుండగా దేవుడు ఇంకా వారి సేవను అభివృద్ధిపరిచి అనేక ఆత్మల రక్షణార్థమైన ఇంకా బహుగా వాడుకోవాలని కోరుకుంటూ సహకరించిన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఇదిగో pastor గారు ఇచ్చిన మీ అందరికీ కూడా thanks చెప్తారు. మరి వారు వారి యొక్క బాధని మీరు తీర్చినందుకు మీకు వందనాలు చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. pastor గారు 2 మాటలు చెప్పండి.
నాకు ఈ చక్కని అవకాశాన్ని కల్పించిన మా ప్రియులు honey johnson గారికి ప్రత్యేకమైన వందనాలు. మరి ఆపదలో నా కొరకు ప్రార్థించి తమరి యొక్క అమూల్యమైన సహకారాన్ని అందించిన క్రైస్తవ సమాజం అంతటికీ కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Praise the Lord.
చాలా సంతోషం అండి pastor గారు. pastor గారు ఇదిగో సౌండ్ సిస్టమ్ యొక్క ఆ బిల్లుని ఇస్తున్నాం. అలాగే ఇంకా సహకారాన్ని కూడా తిరిగి కొంత సహాయాన్ని కూడా వారికి మరి ధన రూపంలో కూడా అందజేయడం జరుగుతుంది. ఈ సౌండ్ సిస్టంతో పాటు వారికి ఇదిగో కొంత ధన రూపంలో సహాయాన్ని కూడా అందజేశాము. మీరు ఇచ్చిన సౌండ్ సిస్టమ్ అలాగే ధన రూపకంలో సహకారాన్ని బట్టి మరొకసారి దేవదేవుడికి వందనాలు. ఈ pastor గారి యొక్క కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించాలని మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. సహకరించిన అందరికీ మరొకసారి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు OBCC ministry తరఫున మరి నేను చెల్లిస్తూ ఉన్నాను. దేవుడు మీ అందరిని దీవించుగాక. Thank you all.